Kurnool జిల్లా శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆలయంలో జరిగే నిత్య పూజల్లో హెలికాప్టర్ ద్వారా కుంభాభిషేకం, పూలవర్షం కురిపించారు. ఇందులో భాగంగా తమ వంతు పాత్ర ఉండాలని మాజీ ఎమ్మెల్యే వై భీమారెడ్డి తాత ధర్మపత్ని శ్రీమతి వై లలితమ్మ అవ్వగారు భావించిన నేపథ్యంలో అవ్వ ఉన్నప్పుడు ఉన్న బంగారును అమ్మి కొత్త బంగారుతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహంను తయారు చేసి తన తనయులైన Y Seetharamireddy, Y Sivaramireddy, Y Venkatramireddy, Y Sai Prasad Reddy, Y Balanagireddy, కీర్తిశేషులు why Jayaramireddy కుటుంబ సభ్యుల నిర్ణయం మేరకు దేవాలయం నందు జరిగిన కుంభాభిషేకం కార్యక్రమంలో భాగంగా లలితమ్మ అవ్వ కోరిక మేరకు బంగారుతో చేయించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహంను ఆదోని మాజీ MLA Y Sai Prasad Reddy, Mantralayam MLA Y Balanagireddy దంపతుల చేతుల మీదుగా ఆలయ ఈవోకు అందజేయటం జరిగింది. తమ తల్లి కోరిక మేరకు శ్రీ లక్ష్మీ నరసింహ ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానంలో నిత్య పూజల్లో బంగారు ప్రతిమను వినియోగించాలని వారు సూచించారు.